Praise the Lord. ఈ సాయంకాలం సమయంలో తిరిగి మనము ప్రార్థించుకోవడానికి దేవుని కృపను బట్టి దేవుని చిత్త ప్రకారము మనం చేరి ఉన్నాము. దేవుడు చేరిన చేరవచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు కలుగునుగాక. దేవుడు మన ప్రార్థనలన్నీ అంగీకరించునుగాక. ఈ దినము మనము ఎంతో క్షేమంగా ఇళ్ళకు చేరి ఉన్నాం కదా. మన పనులలో మనము సమస్తం కూడా జయప్రదంగా ముగించుకొని ఇంటికి వచ్చాము. ఈ దినమంతా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ప్రతి పనిలోనూ ఆయన సహాయం చేశాడు. మనకు కావాల్సిన జ్ఞానం ఇచ్చాడు. మనకు కావాల్సినటువంటి మరి మాట యందు, తలంపులందు, క్రియలందు మనకు తోడై ఉండి నడిపించాడు. కావాల్సిన స్కిల్స్ ఇచ్చాడు. రాకపోకలందు తోడుగా ఉన్నాడు. విద్యార్థులకు కావాల్సిన జ్ఞానం ఇచ్చాడు. వీటన్నిటిని బట్టి మనల్ని క్షేమంగా చేర్చిన ఆ విధానాన్ని బట్టి మనం దేవునికి నిత్యము స్తుతులు చెల్లించవలసిన అవసరం ఉన్నది. ఈ రాత్రికాలము ధ్యానం నిమిత్తము మనకు ఏర్పరచబడినటువంటి వాక్యము అరవై రెండవ కీర్తన మొదటి వచనము. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. దావీదు రాసినటువంటి ఈ కీర్తనలో అతడు తనకు ఉన్నటువంటి ఆ నమ్మకాన్ని మరొకసారి నొక్కి చెప్తూ ఉన్నాడు. మనకు కూడా దేవుని యందు నమ్మకం ఉన్నది కదా. మనం నమ్మి ఉన్నాము, నమ్మి ఉన్నాము కనుకనే మనము ఈ విధంగా జీవించగలుగుతున్నాము. ఆయన మనకు మన పట్ల చూపుతున్నటువంటి ప్రేమ, ఆయన మన పట్ల అనుదినము చూపిస్తున్నటువంటి ప్రతి విధమైన కృప, ఆయన యొక్క ప్రొటెక్షను, ప్రతి సమకూర్పు, వీటన్నిటిని బట్టి కూడా మనము దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. ఈ దినం ఎవరికి ఏమి అవసరము, అత్యవసరమైనప్పుడు, ఒకవేళ డబ్బు అవసరమైనప్పుడు వారికి డబ్బు లభించిందేమో, లేకపోతే అవసర అవసరానికి ఎవరైనా సహాయం చేసి వారిని ఆదుకొని ఉంటారు, లేకపోతే ఎవరైనా అనారోగ్యంలో చాలా భయంకరమైన వేదనలో ఉన్నప్పుడు వాళ్ళకు దేవుని యొక్క సహాయం లభించి ఉంటుంది. ఎవరో ఒకరి ద్వారా ఆదరణ, ఎవరో ఒకరి ద్వారా సహాయము, మరి కావాల్సిన ట్రీట్మెంట్, ఇవన్నిటినీ దేవుడు మనకు సమకూరుస్తున్నాడంటే అది దేవుని యొక్క ప్రేమనే కదా. ఆయన మన మనం ఎప్పుడైతే ఆయన పైన ఆధారపడతామో ఆయన మనకు సమస్తం కూడా అందేలాగా చేస్తాడు. మన పట్ల మనుషులకు దయ పుట్టిస్తాడు. అందుకే చిన్నతనంలో నుంచి కూడా మనము నిత్యము మనము ప్రార్థనలో ఉండాలి. మనుషుల దయందును దేవుని దయందును మనము వర్ధిల్లాలని మనం ప్రార్థించుకోవాలి. మన పిల్లల కొరకు ప్రార్థించాలి. ఎందుకంటే ఈ లోకంలో మనకు మా ప్రతి ఒక్కరి దయ అవసరం. మనుషుల దయ అవసరమే, అధికారుల దయ అవసరమే, అలాగే దేవుని దయ అన్నిటికంటే ప్రాముఖ్యమైనది.
దేవుడు మన పట్ల దయ కలిగి ఉన్నప్పుడు మనుషులందరూ కూడా మన పట్ల దయ కలిగి ఉంటారు. మనం కనికరి కనికరం చూపితే ఇతరులు మనకు కనికరం చూపుతారు. దేవుడు కనికరం గలవాడు. దేవుడు మన పట్ల కనికరం చూపుతున్నాడు కాబట్టి మనం కూడా కనికరం కలిగి ఉందాం. మరి మనము ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయనకు అనేకులకు మన పట్ల కనికరం కలుగుతుంది, అనేకులకు మన పట్ల దయ కలుగుతుంది, అనేకులకు మనకు సహాయం చేయాలనే బుద్ధి పుడుతుంది. మరి ప్రతి విషయంలో కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే నమ్ముకొని మౌనంగా ఉండాలి. దేవుని నమ్ముకొని మౌనంగా ఉండాలి. అత దావీదు చెప్తున్న మాట అదే, నా ప్రాణం దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నది. ఎందుకంటే దేవుని దావీదు పరిస్థితి చాలా భయంకరం. అతని యొక్క పరిస్థితులన్నీ కూడా మనం గమనించినట్లయితే ప్రతిసారి అనేక మార్లు అతడు ఎక్కడెక్కడో పారిపోతూ ఉన్నప్పుడు, ఎక్కడెక్కడో దాక్కుని ఉన్నప్పుడు, ఎక్కడో నిరాశ్రయుడుగా ఉన్నప్పుడు, మరి ఏ ఆధారం లేని సమయంలో, ఏ స్నేహితులు లేని సమయంలో దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క స్నేహము, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత అతనికి ఉన్నది. అందుకే అతనికి దేవుని పట్ల ఎంతో విశ్వాసము, నమ్మకము. దేవుడే నా బలము అని అతడు ఎల్లప్పుడూ కూడా చెప్తూ కీర్తిస్తూ ఉంటాడు. ఎందుకంటే అతనికున్న బలము తనది అని ఎప్పుడూ అతడు భావించలేదు. ప్రతి బలము కూడా దేవుని నుంచి వచ్చినదని అతడు ఎంతో ధైర్యంగా చెప్పగలుగుతాడు. నా బలము దేవుడే, యెహోవాయే నా బలము అని అతడు చెప్పగలుగుతున్నాడు. మరి మనం కూడా ఆ విధంగా చెప్పగలం. ఎందుకంటే మనము దేవుని నమ్మి ఉంటే మనకున్నటువంటి ఏ టాలెంట్ అయినా ఏదైనా కూడా మన శక్తి కాదు, మనకున్నటువంటి యుక్తి కాదు, లేకపోతే మనకున్నటువంటి మన సొంతగా మనం సంపాదించుకున్నది కాదు. అది మనకు దేవుడు ఇస్తేనే మనకు లభిస్తుంది. అలాంటి ప్రతి తలాంతుని బట్టి కూడా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవా, నా బలం నీవే కదా అని ఆయనను ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ కృతజ్ఞతలు చెల్లించాలి. మనము ఆయన నమ్ముకొని మౌనంగా ఉండాలి. అంతేకాకుండా ఆయన ఆయన వలన మనకు రక్షణ కలుగుతుంది. కనుక మనం సంతోషంగా ఆయన రక్షణ కొరకు కనిపెట్టి ఉండాలి. ఈ విధమైనటువంటి కృప మనం కలిగి దేవుని యొక్క రక్షణ కొరకు కనిపెట్టుకుంటూ దేవుని యొక్క సన్నిధిలో మనము మౌనంగా, మనం ఏ పరిస్థితిలో ఉన్నా కూడా, ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా మనం దేవుని పైన నమ్మకం ఉంచుకొని మౌనంగా ఎదురు చూద్దాం. మరి ఈ రాత్రి కాలము మనం ప్రార్థనలోనికి వెళ్తుండగా ఎవరి కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఎత్తి పట్టుకుందాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి కూడా దేవుని నేను ప్రార్థిస్తున్నాను. మరి ప్రార్థి ప్రార్థనలోనికి వెళ్తుండగా ప్రతి ఒక్కరు కూడా ఏకీభవించి ప్రార్థించాలని కోరుతూ ఉన్నాను.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. మా తండ్రి దేవా, మేము ఎంతో అల్పులము తండ్రి, అయోగ్యులము అయినా నీవు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ అనుదినం అనుక్షణం మాకు తోడుగా ఉంటూ మమ్మల్ని నడిపిస్తున్నావు. ఇదేమంతా మాకు తోడైండి మమ్మల్ని నడిపించిన దేవా నీకే స్తోత్రములు. ఈ దినమంతా మాకు తోడై ఉన్న దేవా స్తోత్రం. మమ్మల్ని మా ప్రయాణాలలో మమ్మల్ని క్షేమంగా కాపాడిన దేవా నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి, మరి ప్రతి ఒక్కరిని ప్రభా, మరి మా యొక్క ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించి, మాకు కావాల్సిన అన్ని మేలులు అనుగ్రహించి, మాకు ఎంతగానో తోడ్పడి తండ్రి మమ్మల్ని జయప్రదంగా ఈ దినము మా కార్యక్రమాలను ముగించుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ దినము మా యొక్క జీవితంలో, మా యొక్క ఉద్యోగ జీవితంలో అయినా, మరి విద్యార్థుల యొక్క చదువుల విషయంలోనైనా మీరు తోడైండి నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి ఈ దినము ప్రతి కుటుంబంలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించండి. ఏ కుటుంబంలో కూడా నైనా మనస్పర్ధలు లేకుండా కాపాడండి తండ్రి. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా జీవించాలి ప్రభా. నీ యొక్క ప్రేమతో అందరూ కూడా విరాజిల్లాలి దేవా, నీకు వందనములు. మా తండ్రి దేవా, ఎంతమంది అయితేనైనా ఈ దినము ఉద్యోగాలు పొందుకున్నారో, మరి వివాహాలు కుదిరాయో వారందరిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అందరూ కూడా వారి జీవితాలలో సంతోషము సమాధానం అనుభవిస్తుండగా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఇంకా సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారు కూడా ఎవరైతే ఈ దినము కన్సీవ్ అయినట్లుగా వార్త విని ఉన్నారో వాళ్ళని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. అయితే ఇంకా ఎవరైనా కొదవగా ఉందని, ఇంకా ఉద్యోగాలు రాలేదని, ఇంకా వివాహాలు కుదరలేదని, మరి సంతానం కలగలేదని ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ ప్రభా మీరు ఆశీర్వదించండి ప్రభా. వారందరి ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నారు, ప్రతి ఒక్కరిని మీరు చూస్తున్నారు. అయితే ప్రభా, ప్రతి ఒక్కరిని బట్టి మీ యొక్క ప్రణాళిక ఉన్నది, ప్రతి ఒక్కరి పట్ల నీ యొక్క ప్రణాళిక ఉన్నది మా తండ్రి. ప్రతిదీ కూడా తగిన సమయంలో మీరు జరిగిస్తారు. ప్రతి ఒక్కరికి కూడా తగిన సమయంలో ఉద్యోగం దొరుకుతుంది. వివాహాలు కూడా ప్రతి ఒక్కరికి కూడా తగిన సమయంలో మీరు సాటి అయిన సహాయాన్ని అను అనుగ్రహించే దేవుడై ఉంటున్నారు. దేవానికి వందనాలు చెల్లించుకుంటూ ప్రభా, మరి వారు కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. సంతానం లేని వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రతి కుటుంబంలో కూడా నాయన మరి చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని మీరు ఆశీర్వదించండి. ఆ చిన్న బిడ్డలను తండ్రి వారు చక్కగా పెంచడానికి కావాల్సిన కృపను అనుగ్రహించండి. వారికి కావాల్సిన మంచి ఆరోగ్యం దయచేయండి, జ్ఞానం అనుగ్రహించండి తండ్రి ప్రభా. తల్లిదండ్రులకు, మరి ఇంట్లో ఉన్నటువంటి గ్రాండ్ పేరెంట్స్కు, ఇంకా ఇతర సభ్యులకు అందరికీ కూడా కావాల్సిన మంచి జ్ఞానము, ఆత్మీయ జ్ఞానం అనుగ్రహించి పిల్లల్ని చక్కటి మార్గంలో పెంచడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన.
తండ్రి, ఈ లోకంలో మన పరిస్థితులు మారిపోయాయి, ప్రపంచ రీతులు మారిపోయాయి తండ్రి. ఇంతకుముందు ఉన్నట్లుగా చిన్నపిల్లలకు ఆడ ఆటలు ఆడించే ఆ పరిస్థితే లేకుండా అయిపోయింది ప్రభా. ఎంతోమంది నాయన కేవలము ఫోన్లు, మొబైల్ ఫోన్లు, టీవీలు వాటిల్లోతోనే మరి గడుపుతున్నారు. అయితే ప్రభా, పిల్లలు న్యాచురల్గా చక్కటి తలాంతులతో చక్కగా ఎదుగుటకు తండ్రి తగినటువంటి చర్యలు మరి ప్రతి కుటుంబంలో కూడా తల్లిదండ్రులైనా మరి ఇంటి కుటుంబ సభ్యులైనా తీసుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి చిన్న బిడ్డను కూడా మీరు ముట్టి ఆశీర్వదించి మంచి మార్గంలో ఎదుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా మా ప్రభా, మరి ఎవరైతే ఈ దినము ఆకస్మిక ప్రమాదంలో గురయ్యారో అటు వారిని దీవించి వారికి తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. ఎవరైతేనైనా ఈ దినము అనారోగ్యంతో ఆకస్మిక అనారోగ్యానికి గురయ్యారో, ముఖ్యంగా ప్రభా మరి హార్ట్ అటాక్స్ కానీ, పారాలిటిక్ స్ట్రోక్ కానీ, మరి ఇంకా ఏ ఇతర ఇబ్బందులైనా తండ్రి ప్రభా, బ్రెయిన్ స్ట్రోక్ల వంటివి తండ్రి, అలాంటి వ్యాధులకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా దయ ఉంచి వారిని స్వస్థపరచండి ప్రభా. మరి వారి ట్రీట్మెంట్కు మీరు తప్పకుండా జ వారి తప్పకుండా చక్కటి ట్రీట్మెంట్ వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఏ కుటుంబంలో అయితే మరి వ్యాధిగ్రస్తులు ఉండి తండ్రి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారో వారందరిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి త్వరగా కోలుకొని వారి ఇండ్లకు చేరినట్లుగా కుటుంబంలో సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, నీవు దయగల దేవుడవు నాయన. మరి వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను తొలగించండి, ఆందోళనను తొలగించండి. ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు మా ప్రభా, ఐసీలలో ఉంటున్నారు. వాళ్ళందరినీ మీరు కనికరించి వారికి కావాల్సిన ఆదరణను మీరు దయచేయమని, త్వరగా స్వస్థత అనుగ్రహించి వారిని ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను దీవించి ప్రభానైనా వారికి కావాల్సిన కాపుదల అనుగ్రహించి, జ్ఞానం అనుగ్రహించండి, పేషెన్స్ అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా ఇతర సిబ్బందిని కూడా మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, రాత్రి వేళల్లో జరుగుతున్న సర్జరీలు ఏవైనా ఎమర్జెన్సీ సర్జరీలు ఉన్నట్లయితే వాటిని బట్టి కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. ప్రతి ఒక్కరిని మీరు కాపాడండి దేవా ప్రభా. మరి అనేకుల కొరకు తండ్రి మాకు తెలియదు కానీ తండ్రి ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాము, సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవ, సేవకులను ఆశీర్వదించండి. వారందరూ కూడా ఎంతగానో ప్రభా నీ సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తూ అనేకుల రక్షణ కొరకు వారు మరి ప్రార్థిస్తున్నారు. వారిని అందరినీ బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది ప్రభా అంగీకరించని స్థితిలో ఉన్నారు, కఠినమైన హృదయం కలిగి ఉన్నారు తండ్రి. అలాంటి బిడ్డలను మీరు దయతో దర్శించి నాయన ప్రభా మీ హృదయాలు వారి హృదయాలను తెరవండి ప్రభా, మనోనేత్రాలను వెలిగించండి ప్రభా. వారిని బిడ్డలుగా మారుటకు సహాయం చేయండి. నిన్ను అంగీకరించి నీ బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
దుర్వ్యసనాలకు గురై ఎంతో బంధకాలలో ఉన్నటువంటి వాళ్ళను ఆ బంధకాల నుంచి యేసు నామములో విడుదల కలుగునుగాక, సంపూర్ణ విడుదల కలుగునుగాక. ప్రభా, ప్రతి ఒక్కరు కూడా నిన్ను అంగీకరించి నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి సిబ్బందిని, ఏ ఏ సిబ్బంది అయినా, ఏ రంగంలో వారైనా తండ్రి దీవించండి. ముఖ్యంగా ప్రభా సైనికులను ఆశీర్వదించండి తండ్రి. వారు అనేక రంగాలలో ఉన్నటువంటి సైనికులు తండ్రి రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తూ నాయన దేశాన్ని సంరక్షిస్తున్నారు. మా ప్రభా తండ్రి, మరి ఆ ఉద్రిక్త పరిస్థితులు సరిహద్దులలో ఉన్నాయి. ప్రభా, మీరు కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. ఆ పరిస్థితులన్నీ బాగు చేయండి తండ్రి. ప్రభా, మీరు మరి ఆ సరిహద్దులను రక్షించండి. మా తండ్రి దేవా, మా దేశంలో శాంతిని సమాధానాన్ని కుమ్మరించండి. మా ప్రభానైనా మరి ఈ దుశ్చర్యలు ఏమీ జరగకుండా, ఉగ్రవాద కుట్రలు ఏమీ జరగకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాము. అధికారులకు మరి పరిపాలకులకు మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి ప్రభా. వారు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా ప్రపంచమంతటా కూడా శాంతిని సమాధానం అనుగ్రహించండి. మా దేశంలో జరుగుతున్న భయంకరమైన దాడులు, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను ప్రభా మేము ఎంతగానో వాటి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. భయంకర పరిస్థితులను తండ్రి మీరు మరి సరిచేయండి తండ్రి. మీరు ఉన్నారు, మీరు చూస్తున్నారు, మరి మీరు అనుమతిస్తున్నారేమో మాకు తెలియదు మా తండ్రి. మాకు మాకు కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి, మాకు కావాల్సినటువంటి సిద్ధపాటును అనుగ్రహించండి. మేము అలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తే మేము ధైర్యంగా ఎదుర్కోవడానికి మాకు కృప దయచేయమని వేడుకొంచున్నాం. ఎందుకంటే ఈ లోకంలో అలాంటివి జరుగుతాయని మీరు ముందుగానే చెప్పారు కాబట్టి తండ్రి, మేము నిన్ను ప్రార్థించి నీ పైన ఆనుకొని ఉన్నాము, మౌనముగా నిన్ను నమ్ముకొని ఉన్నాము తండ్రి. దేవా, చూస్తున్నాము మా ప్రభా, మీరే మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. తగిన సమయంలో ఏ ఏ సమయంలో ఏ విధంగా మాట్లాడాలో మీరు మాకు నేర్పండి నాయన. మా ప్రభా, నీ పరిశుద్ధ ఆత్ముడు మాలో ఉన్నాడు కదా మా తండ్రి, మమ్మల్ని నడిపించే దేవుడా ప్రభా, కృప చూపించి నాయన మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. దేవా తండ్రి, మరి ఈ రాత్రికాల సమయంలో ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి ప్రభా. వారి ప్రయాణ ప్రయాణములలో తండ్రి వాళ్ళకి ఎలా ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు, అనారోగ్యములు కలగకుండా కాపాడండి మా తండ్రి దేవా. వారి వాహనాలపై నీ రక్తంను ప్రోక్షిస్తున్నాం ప్రభా. దేవా, మరి డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తులపై నీ పరిశుద్ధ రక్తంను ప్రోక్షిస్తున్నాము. వారికి కావాల్సిన అప్రమత్తత అనుగ్రహించమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. భయంకరమైన అన్యాయాలు, అరాచక శక్తులు ప్రభా, భయంకరమైన పరిస్థితులు మా రాష్ట్రంలో ఉన్నాయి తండ్రి, మా దేశంలో ఉన్నాయి ప్రభా. ఈ పరిస్థితులన్నింటినీ కూడా నాయన మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం. అన్యాయానికి గురై, అక్రమానికి గురై ఎంతమంది దుఃఖిస్తున్నారు, ఎంతమంది వేదన పడుతున్నారు నాయన మా ప్రభా. భయంకరమైన దురాగతాలు ప్రభా. మరి తండ్రి ఎంత మరి వేదనకరంగా మరి కొంతమంది జీవితాలు ఉంటుండగా మా ప్రభా సహాయం చేయండి, న్యాయం జరిగించండి. న్యాయకర్తవు నీవే మా ప్రభా, న్యాయం జరిగించే దేవుడు తండ్రి. ప్రభా, నిన్ను నిన్ను నమ్మినటువంటి బిడ్డలను నీవెన్నడూ కూడా విడనాడవు ప్రభా. ప్రతి ఒక్కరికి కూడా నీ యొక్క నడుపుదల, నీ యొక్క కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, వృద్ధులను, చిన్నారులను దీవించండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి, ఆదరణ అనుగ్రహించండి. ఎంతోమంది నాయన ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు దిక్కులేని స్థితిలో ఉంటున్నారు. వాళ్ళను కూడా మీరు కనికరించి కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, శ్రమను అనుభవిస్తున్న వాళ్ళను, మరి చాలా భయంకరమైన వేదన అనుభవిస్తున్న వాళ్ళను, మరి అనేక సమస్యలకు గురైనటువంటి వాళ్ళను, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, వీటన్నిటి నుంచి కూడా ఏ శ్రమలో విడుదల దయచేసి కంప్లీట్గానైనా వారికి మరి నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ రాత్రి మేము నిద్రించబోతున్నాము. రేపటి దినానికి మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగిస్తున్నాం నాయన. మా తండ్రి, ఆ పనులన్నీ కూడా సక్రమంగా, చక్కగా, సక్సెస్ఫుల్గా మీరు చేస్తారు. ఎందుకంటే మీరే మమ్మల్ని నడిపిస్తారు కాబట్టి తండ్రి, మేము నీ పైన ఆధారపడుతూ ఉన్నాము. ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మా శరీరంలను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రాత్రి వేళ కలుగు భయాలకు కానీ, ఏ తెగులకు కానీ మేము భయపడం తండ్రి, మీరు మాకు తోడై ఉన్నారు తండ్రి. ప్రభా, ఏ మా ఇంటి మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ కూడా మీరు నీ పరిశుద్ధ దూతలను కావలిగా ఉంచి ఉన్నందుకు నీ వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఆకస్మిక ప్రమాదములు కానీ, అనారోగ్యములు కానీ కలగకుండా రాత్రి వేళ తండ్రి ఏ దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా, విష పురుగు కాట్ల వల్ల కూడా భయాలు లేకుండా మమ్మల్ని కాపాడండి. ప్రశాంతంగా చక్కగా నిద్రించడానికి సహాయం చేయండి. నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా నిద్రను అనుగ్రహించండి. మంచి నిద్ర, సుఖ నిద్రను అనుగ్రహించండి తండ్రి. రాత్రి పడకలపై పరుండి మేము నిన్ను ధ్యానించుకుంటూ నిద్రించడానికి సహాయం చేయండి. ఉదయకాలంలో సజీవంగా, ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును, మా ప్రియరక్షకుడనైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.